హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను పెనుగంటాకు చేస్తున్నా అండి. ఇదైతే మా సైడ్ పెనుగంటాకు అంటాము. ఇప్పుడు బాగా దొరుకుతుందండి ఈ కాలం, ఇలా వానల కాలం బాగా వస్తుంది అది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది జంపుగా. మీకు మీరేమంటారో తెలియదు మాకు, మేమైతే పెనుగంటాకు అంటాము. దీన్ని తాలింపు చేస్తున్నా అండి నేను, పెనుగంటాకు తాలింపు చేస్తున్నా. ఎలా రెడీ చేస్తానో చూద్దాం రండి. ఇలా ఫ్రెండ్స్, ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకున్నాను నేను, స్టవ్ ఆన్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా చూడండి, స్టవ్ ఆన్ చేసేసాను. అందులోకి దానికి తగినంత ఆయిల్ వేసేస్తున్నా అండి. చూడండి, ఆయిల్ వేసేసాను. కొంచెమే పడుతుందండి, ఆకుకూర కదా ఇది, ఎక్కువ అవసరం లేదు ఆకుకూరలకి ఆయిల్, అందుకోసం కొంచెం వేసారండి నేను. కొంచెం అయితే సరిపోతుంది అనేసి కొంచెం వేడి కానివ్వండి. ఈ ఆకుకూర వచ్చేసి రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్గా ఉంటుందండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది. తాలింపులాగా చేసుకొని, ఇదైతే బ్యాళ్ళు వేసి కూడా తాలింపు చేస్తారు, కానీ నేనైతే మామూలుగా ఊరికే ఫ్రై చేస్తున్నా అంతే. మనము శనగ బ్యాళ్ళు కానీ లేదా కందిపప్పు ఇలా ఏదో ఒక బ్యాళ్ళు వేసి తాలింపు చేస్తారండి ఇది. నేను వచ్చేసి మామూలు ఊరికే మామూలు తాలింపే చేస్తూ ఉన్నా ఇప్పుడు. ఇలా చూడండి, ఆయిల్ వేడెక్కిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిపోయింది చూడండి. ఎర్రగడ్డలు పచ్చిమిర్చి అండి, అంతే, ఇంకేం వేయలేదు దాంట్లోకి. ఇప్పుడు ఎర్రగడ్డలు పచ్చిమిర్చి చూడండి, ఇలా వేగాలి బాగా మనకి, వేయించుదాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, వేయించుతూ ఉన్నా. బాగా రెడ్ కలర్ కావాలి. ఈ పచ్చిమిర్చిని కొంచెము వేసుకుంటే చాలా బాగుంటుందండి ఆకుకూరలోకి. అవి ఎక్కువ చిన్నగా కట్ చేశానండి, చాలా చిన్నగా కట్ చేయలేదు, ఒక దాంట్లో సగం వేసేసాను. వేసి కొన్ని ఎర్రగడ్డలు వేయించాను. ఆ ఆకుకూరకు తగినట్టు కొంచెం ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది, అందుకోసం కొన్ని ఎక్కువే వేసానండి నేను ఎర్రగడ్డలు. ఇదో ఇలా ఫ్రెండ్స్ ఎర్రగైపోయినాయి చూడండి ఎర్రగడ్డలు, ఇలాగా కొంచెం ఎర్రగా అయిపోయినాయి. ఇందులో ఆకుకూర వేసేద్దాము. కొంచెం అయితే సరిపోతుందండి, మనం ఆకుకూర కూడా వేస్తాం కదా, ఆకుకూరలో మళ్ళీ మిగతాదంతా మగ్గిపోతుంది, అందుకోసం నేను కొంచెం వేసేసాను. ఈ ఆకుకూర కూడా మగ్గిస్తామండి బాగా. ఇలా ఫ్రెండ్స్ అంతా వేసేసాము మేము. అంతా ఇలా మగ్గిపోతే కొంచెం అవుతుందండి. ఇది చాలా కనిపిస్తుంది కదా ఆకుకూర, ఏదైనా మనకి మగ్గితే కొంచెం అనిపిస్తుంది కదా. ఇలా చూడండి, అంతా మగ్గనిచ్చేస్తున్నా. ఇలా కలిపిస్తూ ఉంటే మగ్గిపోతుందండి, ఎర్రగడ్డలన్నీ కూడా కలిసిపోతాయి ఇందులోకి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకుకూర చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా వానల కాలం ఒకటే దొరుకుతుంది ఇది, మిగతా అప్పుడు దొరకదు. మా సైడ్ అయితే అంతే అండి, వానల కాలం ఒకటే దొరుకుతుంది. ఇది బాగా కలిపేసాం కదా, మగ్గనిస్తాం కొంతసేపు మూత పెట్టేసి. మగ్గనిస్తే చాలా బాగుంటుందండి. మగ్గనిస్తాం, ఇలా మూత పెట్టేస్తే ఆవిరికి ఆకుకూర అంతా బాగా మగ్గుతుంది. ఒక 2 నిమిషాలు మగ్గనిస్తామండి.
ఇలా ఫ్రెండ్స్ 2 నిమిషాల తర్వాత ఇలా మగ్గిపోయింది చూడండి. ఇలా చూడండి మగ్గింది. దీని నిండా వేసేసాం కదా, కొంచెం అయిపోయింది ఫ్రెండ్స్. మనకు ఆకుకూర ఎంతన్నా వేయని కొంచెమే కదా అయ్యేది. ఇలా ఇంకా మగ్గుతూ ఉంది చూడండి, చటపటలాడుతూ ఉంది ఇది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం మగ్గాలి, బాగా మగ్గనిస్తాము. ఇంకో 2 నిమిషాలు మూత పెట్టేస్తాము, మగ్గుతుంది అప్పుడు. ఇలా ఫ్రెండ్స్ మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు బాగా ఆయిల్లో మగ్గిచ్చేసాం కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది ఇది ఆయిల్లో మగ్గిస్తే. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో కావాల్సిన పదార్థాలన్నీ వేసేసుకుందాము. మంట స్లోగా పెట్టుకుందామండి. ఫస్ట్ కొంచెం వచ్చేసి కొంచెం కారం వేద్దాం ఫ్రెండ్స్. కొంచెం కారం వేస్తాము ఇలాగా. ఆకుకూరకు కొంచెమే సరిపోతుంది కదా, ఇలాగా కొంచెం వేసాను కారము. అందులోకి కొంచెం పసుపు అండి. కొంచెం పసుపు కూడా వేస్తే చాలా మంచిది కదా పసుపు తింటే గిన, అందుకే పసుపు కూడా వేసాను. అందులోకి పల్లీ పొడి అండి. నేనైతే పల్లీ పొడి వేస్తున్నా, ఇద్ద చూడండి. మనం పుట్నాల పొడి కూడా వేసుకోవచ్చు దీంట్లోకి, లేదంటే కొబ్బరి పొడి కూడా వేయచ్చండి. మనం ఆకుకూరలోకి ఏదైనా వేయచ్చు కదా పొడిలు అలాగా. ఇది కొంచెం జీలకర్ర పొడి అండి ఇది. ఎందుకంటే ఆకుకూరలో కొంచెం ఏమన్నా ఉన్నా కూడా జీలకర్ర వేస్తే అరిగిపోతుంది కదా తొందరగా అనేసి జీలకర్ర పొడి వేసాను. కొంచెం సాల్ట్ అండి. ఇలా అన్నీ కొంచెం కొంచెం వేసేసానండి ఆకుకూరకు సరిపడేంత. ఇప్పుడు ఇది కలిదిప్పుదాం చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా స్లో మంట మీద కారం వేసినాక స్లో మంట మీద చేయాలండి, లేదంటే కినా కారం ఘాటు వచ్చేస్తుంది. ఆల్రెడీ ఘాటు వస్తూ ఉంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా ఆఫ్ చేస్తామండి, అయిపోయింది. ఇంకా మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఆకుకూర ఫ్రై రెడీ అయిపోతుందండి.
ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా రెడీ అయిపోయినాక ఎంత మంచిగా ఉంది కదా, మంచిగా పొగ కూడా వస్తుంది, ఇంకా బాగా మంచి స్మెల్ కూడా ఉంటుందండి. చాలా బాగుంది, స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది ఈ ఆకుకూర పెనుగంటాకు. ఇలా రెడీ అయిపోయిందండి. కొంచెం ఘాటు వస్తూ ఉంది, ఎందుకంటే తీసాను కదా, పొడి వేసాను కదా, అలాగా. ఇలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కూడా ఇలా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.